పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మనందరము కూడా కొన్ని దినాలలో తపస్సు కాలాన్ని, క్రీస్తు ప్రభు శ్రమల కాలాన్ని ఆరంభించబోతున్నాం విభూది బుధవారం అనేటువంటి ఒక గొప్ప పవిత్రమైన రోజు ద్వారా. అయితే ఈ యొక్క తపస్సు కాలములో మనందరము కూడా ఎంతో భక్తితో, ఎంతో విశ్వాసముతో క్రీస్తు ప్రభు యొక్క శిలువ శ్రమలు ధ్యానిస్తూ ఆ క్రీస్తు ప్రభు యొక్క శిలువ శ్రమలలో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాం. అయితే ఈ యొక్క పవిత్రమైనటువంటి సమయంలో తపస్సు కాలము యొక్క ప్రాముఖ్యత, తపస్సు కాలం యొక్క ఉద్దేశాన్ని గురించి మనం కొన్ని నిమిషాల పాటు ఈ వీడియో ద్వారా మనందరం కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా తపస్సు అనేటువంటిది మూడు పదాల కలయిక. ఈ మూడు పదాలు కూడా ఒక అర్థాన్ని మనకి ఇస్తున్నాయి. త అంటే తనువుని, పా అంటే పరిశుద్ధంగా, సా అంటే సమర్పించుకో. తనువుని పరిశుద్ధంగా సమర్పించుకో అని ఒక ముఖ్యమైనటువంటి సందేశాన్ని మనకి ఈ తపస్సు కాలంలో అందిస్తుంది. ప్రియమైన విశ్వాసులారా, తనువుని పరిశుద్ధంగా సమర్పించుకో అని వాక్ చెప్తుంది కదా. ఎవరికి సమర్పించుకోవాలి? మనందరము కూడా మన తనువుని, ఆలోచనని, మనస్సుని పరిశుద్ధంగా దేవునికి సమర్పించుకోవాలి. రోమాపత్రికలో పన్నెండవ అధ్యాయము మొదటి వచనములో ప్రభు అంటాడు, మీరు మీ దేవునికి మీ శరీరాన్ని సజీవ యాగబలిగా సమర్పించుకొనుడని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఈ తపస్సు కాలంలో మనందరము కూడా క్రైస్తవులుగా, కథోలిక విశ్వాసులుగా ప్రతి ఒక్కరూ తనువు అంటే ఆలోచనలు ప్రతి ఒక్కటి కూడా పరిశుద్ధంగా ఆ దేవునికి సమర్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే మరొక అర్థం కూడా చెప్పవచ్చు తపస్సు కాలానికి. తా అంటే తప్పులకు, పా అంటే పశ్చాత్తాపపడుతూ, సా అంటే సువార్తను విశ్వసించి. చూడండి, ఇక్కడ తప్పులకు పశ్చాత్తాపపడుతూ సువార్తను విశ్వసించాలని కూడా మరొక అర్థాన్ని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రియ దేవుబిడ్డలారా, ఈ తపస్సు కాలంలో ప్రతి ఒక్కరు కూడా మనందరము కూడా చేసినటువంటి తప్పులను, పొరపాట్లను, పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపపడి దేవుని యొక్క సువార్తను విశ్వసించాలి. దేవుని యొక్క సువార్తలో ఏం చెప్తున్నాడు ప్రభు అంటే, మనందరం వింటా ఉంటాం, నేను పవిత్రుడిని కనుక మీరు కూడా పవిత్రులై ఉండుడి అని దేవుని యొక్క వాక్కు మనలందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంది. ఈ తపస్సు కాలంలో మనందరము కూడా మన తప్పిదాలకు, మన పొరపాట్లకు పశ్చాత్తాప పడుతూ ఆ పాపాలు విడిచిపెట్టి, ఆ పాపాలు త్యజించి పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని యొక్క సువార్తను నమ్మాలన్నది, ఆ సువార్తను ఆచరించాలన్నది ఈ తపస్సు కాలం యొక్క ప్రత్యేక ఉద్దేశమని మనందరము కూడా గ్రహించాలి. అందుకనే ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఈ యొక్క తపస్సు కాలాన్ని అనుగ్రహ కాలం, పరివర్తన చెందు కాలం, తిరుగువచ్చు కాలం లేదా పవిత్రపరచుకును కాలంగా మనం పిలుస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువు మన పాపాల కొరకు అనుభవించిన శిక్ష ద్వారా శ్రమలను ధ్యానం చేస్తూ మనలోని పాపాలను, బలహీనతను సిలువ క్రింద పాతిపెట్టి దేవుని చెంతకు తిరిగి వచ్చే గొప్ప కాలమే ఈ తపస్సు కాలం, ఈ ఉపవాస దీక్ష కాలం. దేవుడు మానవుని సృష్టిస్తే మానవుడు పాపాన్ని సృష్టించాడు. పాపం వలన దేవునికి మానవునికి మధ్య ఉన్న సంబంధం తెగిపోయింది. ఆ పాప ఫలితంగానే దేవుని సన్నిధిని, దేవుని యొక్క అనుగ్రహాన్ని మానవుడు కోల్పోయి శపించబడ్డాడు. ఏదేను వనము నుండి బయటికి నెట్టివేయబడ్డాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రియ విశ్వాసులారా, ఈరోజు మనందరము కూడా ఎన్నోసార్లు దేవునికి వ్యతిరేకమైన పాపాలు చేస్తూ దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాం. ఆ పాపమును తొలగించి మానవులకు తిరిగి దేవునితో సంబంధం ఏర్పరచడం కోసమే దేవాతి దేవుడైనటువంటి యావే ప్రభు ఒక ప్రణాళికను సిద్ధపరిచాడు. ఆ ప్రణాళిక ప్రకారం దేవుడు తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని మానవుడిగా జన్మించాడు. ఈ వాక్యం మనం యోహాను శుభవార్త మూడవ అధ్యాయము పదహార వచనములో వింటూ ఉంటాం. ఆ క్రీస్తు ప్రభువు బాలుడుగా జన్మించి సువార్త పరిచర్య చేసి శిలువ శ్రమలు అనుభవించి మరణించి మూడవ దినమున మహిమతో ఉత్థానమయ్యానన్నదే మన విశ్వాసం. అందుకని ప్రియమైన విశ్వాసులారా, పాపం వలన పోగొట్టుకున్న దేవుని కృపని, దేవుని యొక్క సంబంధాన్ని తిరిగి పొందుకోవటం కోసమే ఈ తపస్సు కాలాన్ని మనకి దేవుడు ఇచ్చి ఉన్నాడు. ప్రభు అంటాడు యోహాను శుభవార్తలో, నేనే మార్గమును అని బోధించిన క్రీస్తు ఆ క్రీస్తు మార్గములో ప్రయాణించుటకు, శోధనను జయించి పాపము నుండి విడుదల పొంది పుణ్య ఫలాలను పొందుటకు అనాది నుండి అనేక ఉపవాస దీక్షల ద్వారా చాలా మంది హృదయ పరివర్తన చెంది మంచి జీవితం జీవిస్తున్నారని చెప్పడానికి బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల ఈ తపస్సు గురించి, ఈ ఉపవాసము గురించి ఎంతో అద్భుతంగా రాయబడింది. ఉదాహరణకి మోషే సినాయి పర్వతం మీద నలభై రోజులు ఆహార పానీయాలు లేక దేవునితో మాట్లాడి దేవుని యొక్క మహాకృపను ఆయన పొందుకున్నాడని మనం వింటుంటాం ద్వితీయోపదేశ కాండములో లేక సంఖ్యాకాండములో. అలాగే ప్రియ సహోదరులారా, ఏలియా అరణ్యములో దేవత వచ్చి ఇచ్చిన రొట్టెను తిని నీటిని త్రాగి బలం పొందుకోవటం గురించి మనం వింటాం. అదే అక్క ఏలియా ప్రవక్త నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు చేసి కాలినడకన పవిత్ర కొండైనటువంటి హోరేబుకు చేరుకున్నాడని ఒకటవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యములో వింటూ ఉంటాం. ఇంకా మనం చూస్తే నినేవే ప్రజలు పాపములో పడిపోయి ఉండగా యావే దేవుని కోపాగ్ని వారి మీదకి రాకుండగా దేవుడు వారిని హెచ్చరించాడు. ఇదిగో మీరు మీ పాపాలకు పశ్చాత్తాపడి తిరిగి నా వద్దకు వస్తే మేము క్షమిస్తానని ఆయన వాగ్దానం చేసి యోనా ప్రవక్త ద్వారా రాజుకి హెచ్చరికను పంపాడు. ఆ పట్టణ రాజు, ప్రజలు, పశువులు <clears throat> అందరూ గోనె బట్టలు ధరించి బూడిద పూసుకుని ఆహారము నీరు తీసుకొనక దేవుని ఉగ్రత వారి మీదకి రాకుండా ఉండాలని ఉపవాస దీక్షను ఆచరించారు. దాని ఫలితంగా దేవుని యొక్క శిక్ష వారికి రాకుండగా వారు తప్పించుకున్నారని యోనా గ్రంథం మూడవ అధ్యాయం నాలుగు నుండి మనం చదువుకుంటే మనకి ఈ వచనాలు కనిపిస్తూ ఉంటాయి. అందుకని మనము కూడా దీవించబడడానికి, మనము కూడా దేవుని యొక్క శిక్షను, దేవుని యొక్క ఉగ్రతను తప్పించుకోవడానికి ఈ తపస్సు కాలం అనేది చాలా అనుకూల సమయము, ఆచరించే గొప్ప సమయం. అందుకని ప్రియ సహోదరులారా, ప్రియ విశ్వాసులారా, ఈ తపస్సు కాలాన్ని అర్థవంతంగా పరిశుద్ధంగా ఆచరిద్దాం. ఏదో ఆచారాలుగా కాదు కానండి, ఈ తపస్సు కాలాన్ని భక్తితో, శ్రద్ధతో, విశ్వాసముతో జీవించిన ప్రతి ఒక్కరికి దేవుని యొక్క శక్తి దిగి వస్తుంది, దేవుని యొక్క అభిషేకం దిగి వస్తుంది. అందుకనే మనం వింటాం, ఈ తపస్సు కాలంలో మనందరం కూడా ఒక పని చేయాలి. ఈ లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయము ఇరవై వచనములో మనం వింటున్న మాట ఇదిగో, తండ్రి మాటను ధిక్కరించి వెళ్ళిపోయిన చిన్న కుమారుడు తిరిగి తన తప్పును గ్రహించి తన తండ్రి ప్రేమను తెలుసుకుని తప్పును సరిదిద్దుకుని క్షమాపణ కోరడానికి తండ్రి వద్దకు తిరిగి వచ్చాడు. మనము కూడా ఈ చిన్న కుమారుని వలె మన పాపపు జీవితానికి వదిలి ఆ పాపాన్ని త్యజించి తిరిగి మనందరము కూడా తండ్రి వద్దకు రావటానికి ఈ తపస్సు కాలం మనందరికీ కూడా ఉపయోగపడుతుందని గ్రహించాలి. ఇంకా ఈ తపస్సు కాలాన్ని నూతనీకరించే కాలంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ నలభై రోజులు ఉపవాస కాలంలో మనల్ని శుద్ధీకరించుకొని నూతనీకరించుకుని కాలం అని కూడా చెప్పవచ్చు. మన పాత స్వభావాన్ని విడిచిపెట్టి నూతన స్వభావమును ధరించి దేవుని యొక్క రాజ్యాన్ని చేరే గొప్ప కాలం ఈ తపస్సు కాలం. అందుకనే ఎఫెసీ పత్రికలో ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి ప్రభు విధంగా అంటున్నాడు పౌలు గారి ద్వారా, ఇదిగో పూర్వ స్వభావమును మార్చుకొనుడు, అది ఏ కాక మీకు ఇట్టి జీవితము కలిగించినటువంటి ఆ పాత జీవితము దుష్టవాంఛలచే నాశనము చేయబడును కదా. మీ హృదయములను బుద్ధులను క్రొత్తవి కావలను, సత్యమైన నీతి యందు పరిశుద్ధంగా దేవుని పోలికగా సృజించబడిన క్రొత్త స్వభావమును ధరింపుడని మనందరికీ కూడా పౌలు గారు నేర్పిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రియ విశ్వాసులారా, అందుకని ఈ తపస్సు కాలాన్ని భక్తితో ఆచరిద్దాం. దేవుని యొక్క దీవెనలు మనందరం కూడా పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కనుక ప్రియ విశ్వాసులారా, విబుధ బుధవారం నుండి ప్రారంభించేటువంటి తపస్సు కాలాన్ని ఒక ఆచరణతో కాకుండా ఇదిగో ఈ తపస్సు కాలము ద్వారా నాలోని ఏ పాపమైనా తొలగించుకోగలనా, దేవునితో పరిశుద్ధంగా జీవించగలనా అనే ఒక ప్రశ్న వేసుకుని ఆ ప్రశ్నకి ఈ తపస్సు కాలములో సమాధానం వెతికి కనీసం ఒక్క పాపమునైనా ఈ తపస్సు కాలములో మన నుండి తీసివేసుకుని పరిశుద్ధులుగా మారడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప, అట్టి భాగ్యం మనందరికీ ఆ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలందరినీ కూడా దీవించి సంరక్షింతురుగాక. ఆమేన్. God bless you all.